మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 10వ వచనము మరియు 16 నుండి 21వ వచనం వరకు. మొదటి పఠనము యిర్మీయా గ్రంథము 15వ అధ్యాయము 10వ వచనము మరియు 16 నుండి 21వ వచనం వరకు. యిర్మీయా ఇట్లనుకొనెను, నేను ఎంతటి దౌర్భాగ్యుడను! తల్లి, నీవు నన్నేల కంటివి? నేను ప్రతివానితో వివాదమునకు దిగి తగవులాడవలసి వచ్చెను. నేను ఒకనికి అప్పియలేదు, ఒకని నుండి అప్పు తీసుకోలేదు. అయినను ప్రతివాడు నన్ను శపించువాడే. నీవు నీ పలుకులను నాకు వినిపింపగా నేను వానిని భుజించి తిని. దేవుడవు సర్వశక్తిమంతుడవు నైన ప్రభువు, నేను నీ వాడను కనుక నీ వాక్కులు నాకు ఆనందము కలిగించెను, నా హృదయముకు ప్రమోదము చేకూర్చెను. నేను ఆనందమున ఓలలాడు వారితో కలియలేదు, వారి సంతోషమున పాల్గొనలేదు. నీ ఆజ్ఞలకు బద్ధుడనై ఒంటరిగా ఉంటిని. నీవు నా ఎదను కోపముతో నింపితివి. నేను నిరంతరము బాధలను అనుభవింపనేలా, నా గాయము చికిత్సకు లొంగదేలా, మానదేలా? నీవు నాకు వేసవిలో వట్టిపోవుటచే నమ్మదగినదిగా నుండు నది వంటి వాడవయ్యదవా? నా మాటలకు ప్రభువు ఇట్లనెను, నీవు తిరిగి వత్తువేని నేను నిన్ను మరలా స్వీకరించి నా సేవలో చేర్చుకుందును. నీవు నికృష్ట భావములు విడనాడి ఉదాత్తమైన సందేశమును చెప్పెదవేని నేను నిన్ను మరలా నా ప్రవక్తగా చేసుకుందును. అప్పుడు ప్రజలు మరలా నీ వద్దకు వత్తురు, నీవు వారి వద్దకు వెళ్ళనక్కరలేదు. నేను నిన్ను ఈ ప్రజలకు లొంగని ఇత్తడి ప్రాకారముగా చేయుదును. వారు నీతో పోరాడుదురు గాని నిన్ను గెలవజాలరు. నేను నీకు తోడుగా నుండి నిన్ను రక్షింతును, దుష్టుల నుండి నిన్ను కాపాడుదును, దౌర్జన్య పరుల నుండి నిన్ను సంరక్షింతును. ఇది ప్రభువునైన నా వాక్కు. ఇది ప్రభువు వాక్కు.
సర్వేశ్వరునికి వందనములు.
నీ.